బాబు నమస్తే. బాబు, ఈ వీడియో నీకోసం చేస్తున్నాను. ఏదో ఈరోజు మార్నింగ్ ఫోన్ చేసావు, ఏంది వరద, ఆ మేడం గురించి ఏదో చెప్తాను, నేను చేర్చిన మేడం గురించి, మేడం అని చాలా ఎపిసోడ్లు వీడియోలు పెడుతున్నావు. నేను డ్రైవర్గా చేర్పించాను కానీ ఎవరు ఆ మేడం నాకు అర్థం కాకుండా పెడుతున్నావు అని చెప్పేసి అడిగావు బాబు. నీకు ఏ రోజు నేను చెప్పలేదు బాబు. ఆమె మా రిలేటివే, అమెరికాలో ఉండింది. అమెరికా నుంచి బెంగళూరు వచ్చింది. నాకు కొన్ని సంవత్సరాలు సెట్ కాకుండా నేను చేస్తాను, నువ్వు వాళ్ళకి వీళ్ళకి పంపిస్తాను కానీ ఒకరు కూడా సెట్ కాకుండా ఉంటే నా అదృష్టవశాత్తు మేడం దగ్గర నువ్వు మేడంకి డ్రైవర్గా నన్ను పంపించడం, నీ ఫ్రెండ్గా నేను ఉండడం, అది నా అదృష్టమే బాబు. వాస్తవంగా మా రిలేటివ్ ఆమె, ఆమె కూడా తెలీదు నేను ఎవరు, ఆమెకి తెలియదు, ఇప్పటివరకు కూడా తెలియదు బాబు. మా రిలేటివ్ అని చెప్తాను కానీ పలా అని చెప్పి ఇప్పుడు కూడా నేను ఈ వీడియోలో చెప్పట్లేదు బాబు. కానీ 90 వీడియోలు పూర్తిగా చూసిన తర్వాతనే ఆమెకు తెలుస్తుంది. నేను కూడా లైట్గా క్లూ ఇస్తాను ఆమెకి. వాళ్ళు చాలా కోటీశ్వరులు ఇప్పటికీ, వాళ్ళ నాన్న అమ్మ కూడా గవర్నమెంట్ ఉద్యోగులు వాళ్ళు. కానీ వాళ్ళు ఏమైనా ఎలా ఉన్నారని వాళ్ళ విషయాలు కూడా నాకు తెలీదు. చాలా కనీసం ఇంటర్మీడియట్లో చూశాను నేను వాళ్ళ అమ్మ నాన్న నేను. ఆ తర్వాత వాళ్ళు మనకి అందుబాటులో కూడా ఉంటారని కూడా నేను అనుకోలేదు. కానీ కొన్ని సిచ్యుయేషన్స్ ఆమె మాట్లాడి, ఇంట్లో మాట్లాడే మాటలు, వాళ్ళ బిడ్డతో మాట్లాడే మాటలు, తర్వాత వాళ్ళ ఇంట్లో ఎవరు కనిపించకుండా ఆమె మేడం వాళ్ళు మాట్లాడేది, తర్వాత ఆమె డైరీలో కొంచెం అటు ఇటు రాస్తూ ఉండేది. ఆ డైరీ ఎప్పుడన్నా ఫస్ట్ పేజీ అట్లా మూయకుండా అట్లా వెళ్ళిపోతే నా పక్కనే కూర్చొని ఏదో రాసుకుంటుంది మేడం కదా, మనం ఎందుకు దానంతా చూస్తామని అనుకుంటుంది మేడం కూడా. ఏదో మనకు కనిపించినప్పుడు ఫస్ట్ పేజీ అట్లా కంటికి కనిపించినప్పుడు ఏదో ఉంటుంది కదా, మనకు కూడా అర్థమవుతుంది కదా. అట్లా ఆమె పర్సనల్గా ఏదో ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటుందని నేను ఆలోచించి ఆమె నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళినప్పుడు కూడా హోటల్ కానీ ఎక్కడైనా సరే బంధువులాగా పక్కనే కూర్చోబెట్టుకుని తినమని చెప్పడం, ఆమె తినేటివి ఏం తింటుందో అది మనకు పెట్టడం, ఒక డ్రైవర్ లాగా ట్రీట్ చేయకుండా నన్ను అట్లా చూసింది. నాకు అప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. కానీ ఆమెకి నేను మన బంధువు అని తెలిసిన తర్వాత నేను ఓపెన్ అయితే బాగుంటుందని నేను ఓపెన్ కాలేదు బాబు. నేను అలాగే మూవ్ అవుతూ వచ్చాను. కానీ ఆమె కొన్ని లక్షలు నాకు హెల్ప్ చేసింది. తర్వాత వెళ్ళేటప్పుడు కూడా ఒక లెటర్ రాసింది బాబు. ఆ లెటర్ అంటే దాన్ని ఏమంటారంటే, వాళ్ళు వెళ్ళేటప్పుడు వేరే డ్రైవర్గా ఇంకొకరు చేర్చుకోవడానికి రెఫరెన్స్ లెటర్ ఇస్తారంటారు కదా, సో ఆ లెటర్ కూడా పెట్టుకున్నాను నేను. వరద చాలా రెడ్డి అని మామూలుగా పిలుస్తుంది. ఆ రెడ్డి, రెడ్డి నాకు చాలా సర్వీస్ ఇచ్చాడు. మా బిడ్డని స్కూల్కి తీసుకెళ్ళేటప్పుడు ఇన్ టైంకి వచ్చి స్కూల్కి డ్రాప్ చేసి, తర్వాత నాకు డ్యూటీకి ఇన్ టైంకి వచ్చి నన్ను డ్రాప్ చేసి చాలా కూల్గా డ్రైవ్ చేశాడని చెప్పి చాలా గొప్పగా లెటర్లో రాసి ఇతను ఎక్స్పెక్ట్ చేసిన శాలరీ ఇవ్వచ్చు అని చెప్పి మెన్షన్ చేసింది బాబు. సో ఆ లెటర్ కూడా నా దగ్గర ఉంది, నువ్వే టెన్షన్ పడద్దు. ఆ మేడం ఎవరు, మనం తీసుకొచ్చి పెట్టిన వరద డ్రైవర్గా పెట్టిన ఆ మేడం ఏమన్నా మాట్లాడుతుందేమని అట్టేం కాదు బాబు. ఆ మేడం టచ్లో ఉండింది, మాట్లాడుతుంది. నా సినిమా గురించి పిచ్చా అది అంటే ఆమె పెడుతూ వస్తున్నాను. తర్వాత ఆమెకు అర్థమవుతుంది నాకు సినిమా గురించి ఇంత ఉందని ఆమెకు అర్థం అవ్వాలని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. మొత్తానికి ఆ సినిమా పిచ్చి పట్టువాడికి తెలుస్తుంది బాబు ఆ బాధ ఏంటని. ఎంత కోల్పోయిన జీవితంలో ఎంత కోల్పోయినా కూడా అదంతా కూడా లెక్క చేయకుండా ఏం చేయాలనే దాని మీదనే వెళ్తుంటారు జీవిత చివరి దాకా కూడా. చివరికి ప్రాణాలు కోల్పోయేటప్పుడు కూడా ఆ ఆశ వదులుకునే వాళ్ళు కోకోలలుగా ఉన్నారు బాసు. కాబట్టి నువ్వేం టెన్షన్ పడద్దు బాబు. ఆ మేడం ఏదో ఒకరోజు మేడం మళ్ళా కనిపిస్తుంది, మనం మళ్ళా మాట్లాడతాం. కానీ 90 ఎపిసోడ్లు అయితే మేడం చూడాల్సిందే. నువ్వు కూడా చూడు, నీకు అర్థమవుతుంది. 1 by 1 చూస్తూ ఉండు బాబు. ఆ మేడం ఎవరు ఏంటి అని నీకే మెల్లమెల్లగా అర్థమవుతుంది. నేను ఓపెన్ అవ్వకుండా ముందే కూడా కాస్త అర్థమవుతుంది, కానీ ఇప్పుడే చెప్పను. సుమారు 80 ఎపిసోడ్లు దాటిన తర్వాతనే ఓపెన్ అవుతాను బాబు. ఓకే, don't worry Babu, bye.